Hey guys, good morning. Welcome to my channel. Hope you will like this video. ఇవాళ మేము ఇంట్లో చిమ్నీ అండ్ గడపలకి ముగ్గులు ఎలా వేయించానో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంట్లో వుడ్ వర్క్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిన వాటిల్లో చిమ్నీ అనేది ఒకటి. ఎందుకంటే ఇది వుడ్ వర్క్ చేస్తున్నప్పుడు తీసుకోకపోతే మళ్ళీ మనకి ఇది ఫిట్టింగ్ అప్పుడు ఈ వుడ్ వర్క్ కట్ చేయడం ఇవన్నీ కొంచెం తలకాయ నొప్పి పనులు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మాది కొంచెం acrylic finish, that too factory finish. So ఇవన్నీ ఏంటంటే మనకి జస్ట్ ఫిక్స్ చేశాక ఒకసారి ఫ్యాక్టరీకి వెళ్తాయి అన్నమాట. సో ఈ చిమ్నీ మనం కరెక్ట్గా సెట్ చేయించుకోలేదంటే ఆ డోర్స్ కానీ అవన్నీ ప్రాబ్లం అవుతాయేమోనని చెప్పి మేము లైక్ కిచెన్ వర్క్ స్టార్ట్ అయ్యే టయానికే మేము చిమ్నీ కొనేసుకున్నాం. మీరు కనుక చిమ్నీ తీసుకోవాలి అని అనుకుంటే లైక్ చాలా 12-15,000 నుండి 2 lakhs variants వరకు ఉన్నాయన్నమాట. ఇంకా మీ బడ్జెట్ని బట్టి మీరు తీసుకోవచ్చు. బట్ మేమైతే మాత్రం ఇది అరౌండ్ 16,000 to 20,000 ఆ ప్రైస్ రేంజ్లో పడింది. కరెక్ట్గా అయితే గుర్తులేదు. నేను లింక్ ఇద్దామని నేను చూశాను కానీ దాంట్లో కూడా ప్రైస్ వేరీ అవుతూ ఉంటుంది. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మీరు చిమ్నీ తీసుకోవాలి అని అనుకుంటే మనకి హైదరాబాద్లో అయితే చాలా అవుట్లెట్స్ ఉంటున్నాయన్నమాట. నేను కేపీహెచ్పీలో చూశాను, లైక్ చందానగర్లో అన్ని చోట్ల చూశాను. ఈ అవుట్లెట్స్కి వెళ్ళి తీసుకోండి. లైక్ మనకి అమెజాన్ కంటే మంచి డీల్స్ మంచి ప్రైస్లోనే వస్తున్నాయి. అలా అని చెప్పి బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి పెద్ద స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే మనకి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు కూడా ఈ అవుట్లెట్స్ దగ్గర నుండే ఆర్డర్ పెట్టి మనకి ఇంకా సర్వీసింగ్ ఛార్జెస్ అవన్నీ ఎక్స్ట్రా తీసుకుంటారు. అదే మనం వెళ్ళి అవుట్లెట్స్లో కానీ తీసుకున్నామంటే చిమ్నీ వరల్డ్ ఇలాంటివి ఉంటున్నాయి కదా, అలాంటి వాటిల్లో తీసుకుంటే మనకి కొంచెం ఎంతో కొంత డిస్కౌంట్స్ కానీ అవి కానీ మంచిగా వస్తున్నాయి. ఈ చిమ్నీస్ వచ్చేసరికి 60, 75, 90 వేరియంట్స్ ఉంటాయి. బేసిక్గా ఏంటి అంటే 4 బర్నర్ స్టవ్కి 90 సెంటీమీటర్స్ వేరియంట్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ మేమైతే ఇక్కడ 60 సెంటీమీటర్సే తీసుకున్నాం 4 బర్నర్ అయినా కూడా. ఎందుకు అంటే మాకు పక్కన కబోర్డ్ షెల్ఫ్స్ ఉన్నాయి కదా, అవి ఓపెన్గా వదిలి కిచెన్ని అన్ఈవెన్గా, వుడ్ వర్క్ని అన్ఈవెన్గా చేయడం అనేది మాకు ఇష్టం లేదు. సో హైడ్రాలిక్స్ ఇస్తే మాకు 60 సెంటీమీటర్స్ చిమ్నీ సరిపోతుంది అని అన్నారు. మోరోవర్ నాకు విండో క్లోజ్ చేయడం కూడా అస్సలు ఇష్టం లేదు. సో అందుకని మేము 60 సెంటీమీటర్ వేరియంట్నే తీసుకున్నాం. అండ్ మేము కొంచెం హైట్గానే ఫిక్స్ చేయించుకున్నాం. మా ఇంట్లో అందరూ ఆల్మోస్ట్ 5'7" అట్లా హైట్ ఉంటాం. సో ఒంగున్న కొంచెం వెనక పొయ్యిలకి మనము ఏమైనా పెట్టాలన్నా కూడా చిమ్నీ తగలకూడదు అన్న ఉద్దేశంతో కొంచెం పైకే పెట్టుకున్నాం. ఇంతకీ తీసుకున్నది ఏంటి అంటే క్రాంప్టన్ సెన్సో స్మార్ట్ చిమ్నీ. ఇది నార్మల్ చిమ్నీలానే అన్ని చిమ్నీస్ ఎట్లా వర్క్ అవుతాయో ఇది కూడా అట్లానే వర్క్ అవుతుంది. The only difference is ఏంటి అంటే మనము ఒకవేళ పొగ కానీ వచ్చిందనుకోండి, మనం పర్టికులర్గా దీన్ని ఆన్ చేయక్కర్లేదు. సో పొగ తగలంగానే ఇదే ఆన్ అయిపోతుంది అనమాట. చిమ్నీ క్లీనింగ్ కానీ అవన్నీ మనకి డెమోలో వాళ్ళే చెప్తారు కదా. సో మామూలు జస్ట్ నార్మల్ కుకింగ్ రైస్ కానీ అలాంటివి పెడితే లెవెల్ 1, కొంచెం కర్రీస్ కానీ అలాంటివి అయితే లెవెల్ 2, డీప్ ఫ్రైస్ గారెలు కానీ ఇలాంటివి అయితే లెవెల్ 3, ఇలాంటివన్నీ నార్మల్. సో ఒక్కొక్క చిమ్నీకి ఒక్కొక్కలా మారుతాయి కానీ ఓవరాల్గా అయితే కాంటెక్స్ట్ అదే అనమాట. ఎందుకు క్రాంప్టన్ అంటే ఏమో ఆ టైంకి ఇది ఎక్స్ట్రా ఫీచర్ కనిపించింది, బాగున్నట్టు అనిపించింది. సో అందుకని మేము తీసేసుకున్నాం. మీకు కావాలి చిమ్నీస్లో ఏమేమి బ్రాండ్స్ బాగుంటాయంటే ఎలికా, గిల్మా, హ్యాఫ్లే అయితే టూ కాస్ట్లీ. మీరు కొంచెం ఓకే మీ ఎఫోర్డ్ చేయగలను అనుకుంటే కొనండి. నేను 1.5 ల్యాక్లో కూడా చిమ్నీని చూశాను హ్యాఫ్లేలో. ఓ గాడ్, ఎంత ఖర్చు పెడతారో చిమ్నీ కోసం కూడా. నా దగ్గర అయితే ఆ 1.5 ల్యాక్ ఉంటే నేను ఇంటి నిండా సామాన్లన్నీ మళ్ళీ మార్చేయచ్చు అని అనుకునే టైప్ అనమాట. సో మీకు ఎంత బడ్జెట్ ఉన్న దాన్ని బట్టి మీరు వెతుక్కోవాలి. అండ్ ఎలాంటి వాళ్ళు ఈ చిమ్నీ ప్రిఫర్ చేయాలి అనుకుంటే బేసిక్గా ఇప్పుడు బిల్డర్స్ అందరూ ఓపెన్ కిచెన్ అనేది ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకు అంటే కిచెన్ ఓపెన్గా ఉంటే స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి అది అసలు రీజన్ అయితే అది, నేను అదే అనుకుంటాను. సో ఓపెన్ కిచెన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చిమ్నీ కావాలి. ఎందుకంటే ఆ కిచెన్ నుండి ఆ పొగంతా బయటకు వచ్చేసి హాల్లో, లివింగ్ ఏరియాలోకి కానీ బెడ్రూమ్స్లోకి కానీ వెళ్ళిపోయే ప్రాబ్లం ఉంటుంది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఈ చిమ్నీ అనేది వుడ్ వర్క్ పాడవకుండా చూసుకుంటుంది. పొగనంతా అది లాగేసుకుంటుంది కాబట్టి వుడ్ వర్క్ కొంచెం పాడవకుండా ఉంటుంది. ఇది క్లీనింగ్ కూడా మన యూసేజ్ని బట్టి అనమాట. మనము నెలకు 6-7 లీటర్ల ఆయిల్ కానీ యూజ్ చేసామనుకోండి, ఆబ్వియస్లీ నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అదే మీరు 1 month 1 litre 2 litres అట్లా యూజ్ చేశారనుకోండి, 3-4 months, 4-5 months depending upon our usage and మనం ఎంత ఫ్రీక్వెంట్గా వాడుతున్నాము, లైక్ ఇంట్లో వంటలు ఎంతమంది ఎంతెంత వంటలు చేస్తున్నాం వీటిలన్నిటి మీద. నాకొచ్చి ఈ చిమ్నీస్లో బేసిక్గా నాకు అంతకు ముందు వరకు చిమ్నీ లేదు కాబట్టి నాకు వచ్చిన డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఆయిల్ బాగా వేడెక్కనివ్వకుండా పొగను కూడా లాగేస్తుంది అని అనుకుంటున్నా. అదొక్కటే డిసడ్వాంటేజ్. నెక్స్ట్ వచ్చేసరికి మేము చిమ్నీ ఫిక్స్ చేయించిన రోజే మా ఇంటి రోజా నెక్స్ట్ డే ఇల్లు షిఫ్ట్ అయిన నెక్స్ట్ డే అనుకుంటా ఇది, గడపలకి ముగ్గులు వేయించాం. లైక్ నార్మల్గా వేస్తాం కదా, అవి ఇంట్లోకి వచ్చేసాక వేయించామన్నమాట. ఈ గడపలకి ముగ్గులు వేయించినప్పుడు ఆ అబ్బాయి ఎంత తీసుకున్నాడంటే పర్ గడప 200 అట్లా 200 తీసుకున్నాడు. 3 గడపలు వచ్చినాయి. అండ్ బయట ఒక గ్రిల్స్ ఉన్నాయి కదా, గ్రిల్స్ లాంటి దాని దగ్గర కూడా జస్ట్ చుక్కలు పెట్టాడు. పర్లేదు, చాలా తక్కువ ప్రైస్కే వేశాడు అని అనిపించింది. నేను యాక్చువల్లీ ముగ్గులు కూడా వేయించుకోవాల్సింది తనతోనే, బట్ ఏంటంటే నేనేదో వేసేస్తానులే అన్న ఒక పాయింట్తో నేను ఇంకా వెయ్యలేదు. ఇది యాక్చువల్లీ ఈ వీడియో క్లిప్ ఆల్మోస్ట్ 2 months back అది కదా, కానీ చూసారా ఇప్పటికి 2 months అయిపోయింది, నేను ఇప్పటికి కూడా ముగ్గులు అయితే వేయలేదు. అండ్ ఈ గడపలకు ముగ్గులు వేయించుకునేటప్పుడు మీరు నెట్లో డిజైన్లు డౌన్లోడ్ చేసి అయితే మాత్రం వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు.
వాళ్ళు ఎట్లా వేస్తారు ఏంటి అన్నది మనం అసలు మన ఊహకు అందదనమాట. అదే మీకు వచ్చిన డిజైన్ మీరు వేసేసేయండి బాబు అని అన్నారనుకోండి, వాళ్ళు మంచిగా వేస్తారు. ఇది కిచెన్ సైడ్ వేసాడనమాట. తనకి బాగా వచ్చిన డిజైన్ అంట. సో చాలా మంచిగానే వేశాడు. నెక్స్ట్ గ్రిల్స్కి చెప్పాను కదా, జస్ట్ ఇలా డాట్స్ పెట్టాడు. ఈ 3 పనులు చేసినందుకు 400 తీసుకున్నాడు. ఓకే పర్లేదు తక్కువకే చేశాడు అని అనిపించింది. సో ఇది గైస్ ఓవరాల్గా నా ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe, and thank you for watching my channel. Stay tuned, stay connected and bye bye, take care.